Welcome to Lucky Media. Alluri జిల్లా హుకుంపేట మండలంలో శుభ శుక్రవారం సందర్భంగా స్థానిక బేతన్ చర్చ్ పాస్టర్ సాల్మాన్ రాజ్ ఆధ్వర్యంలో విశాఖపట్నం జియోను ప్రార్థన మందిరం పాస్టర్ శివశంకర్ లాజరస్ వారి బృందంతో మండల కేంద్రంలో శిలువ ఊరేగిస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. యేసు శిలువలో పలికిన ఏడు మాటలు ధ్యానిస్తూ మండల ప్రజలకు సువార్త ప్రకటిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్వ మానవాళి పాపాలకు ప్రాయశ్చిత్తంగా యేసుక్రీస్తు శిలువలో మరణించారని, మరణించిన రోజున ప్రపంచ క్రైస్తవులందరూ తమ తమ మందిరాల్లో శుభ శుక్రవారాన్ని జరుపుకుంటున్నారన్నారు. నూతన విధంగా యేసు క్రీస్తు శిలువపై పలికిన ఏడు మాటలను ధ్యానం చేసి యేసు క్రీస్తు మరణ వార్తను నగర వీధుల్లో ప్రజలకు చాటారు.
నుండి సీయోను మందిరం నుండి హుకుంపేటలో సువార్త ప్రకటించాలని వచ్చాము. మరి మాకు హుకుంపేటలోనే సాల్మన్ రాజు గారని పాస్టర్ గారి ద్వారాగా ఇక్కడికి వచ్చాం. అంటే ప్రతి సంవత్సరం గుడ్‌ఫ్రైడే అనేది చాలామంది చర్చిల్లోనే జరుపుకుంటూ ఉంటారు. యేసు ప్రభు వారు పలికిన ఆ ఏడు మాటలకు చెప్తారు. మేమైతే ఒక వినూతనంగా ఒక కొత్త విధంగా యేసు ప్రభు వారి యొక్క సువార్త ప్రకటించాలనే ఉద్దేశంతో, అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఈ విధంగా యేసు ప్రభు వారు సర్వమానవాళి కొరకు వచ్చి ఆయన రక్తం కార్చి ప్రాణం పెట్టి చనిపోయారు అనే ఉద్దేశంతో ఈ ప్రాంతపు ప్రజలకు అందరూ తెలియపరచాలని, శుభ శుక్రవారాన్ని యొక్క శుభ సందేహాన్ని ఈ ప్రాంతపు ప్రజలకు వినిపించాలనే ఉద్దేశం కలిగి మేము వచ్చి విశాఖపట్నం దగ్గర దగ్గర ఒక డెబ్బై మంది వచ్చి ఉన్నాము. ఇక్కడ సాల్మన్ రాజు గారి యొక్క చర్చి విశ్వాసులు అందరం కలిసి ఈ వీధిలో సువార్త ప్రకటన చేస్తున్నామండి. అంటే యేసు ప్రభు వారు సర్వ మానవాళి కొరకు ఆయన రక్తం కార్చారు, ఆయన ప్రాణం పెట్టారు, ఆయన లేఖనానుసారంగా ఆయన చనిపోయారు, లేఖనానుసారంగా ఆయన సమాధి చేయబడ్డారు, లేఖనానుసారంగా ఆయన మృతులు పునరుత్థానం చెందారని అపోస్తులైన పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము మూడవ వచనంలో చెప్పబడిన మాట ప్రకారంగా ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించామండి. దీనికి మరి ఈ యొక్క హుకుంపేటలో ఉన్న ప్రజలందరూ కూడా మాకు చాలా సహ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే వీడియో ప్రతినిధులు అలాగే విలేకరులు కూడా మాకు చాలా సహాయకరంగా వాళ్ళు నిలబడ్డారు. వాళ్ళందరికీ కూడా యేసుక్రీస్తు నందు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాము. ఆమేన్.